సమాచారము తెలియచేయచ్చు ఈ దేశపు పండ్లను వారికి చూపించారు. జాగ్రత్తగా వినాలి. వీరు వెళ్ళారు, వెళ్ళిన తర్వాత సమాచారం తెస్తున్నారు. వీరు వెళ్ళారు, సమాచారం తెస్తున్నారు. సమాచారం తెస్తూ ఒక రుజువు కూడా తీసుకొచ్చారు. ఒక రుజువు కూడా తీసుకొచ్చారు. ఏంటా రుజువు అనగా పండ్లు తీసుకొచ్చారు అక్కడి నుంచి. యెహోవా దేవుడు చెప్పిన రీతిగా మోషే పంపించాడు. పంపించిన తర్వాత సంచరించి ఇరవై మూడో వచనంలో మనం చదివిన రీతిగా వారు ఏం చేస్తారు అనగా, వారు అక్కడున్న ఒక గెల లేకపోతే ద్రాక్ష చెట్టు యొక్క కొమ్మను కోసి దానితో పాటు ఇద్దరు మోసుకొని వచ్చి వారు దానిమ్మ పండ్లు కొన్ని, అంజూరపు పండ్లు కొన్ని తెచ్చారు. అంటే రుజువు తెచ్చారన్నమాట. మోషే ఎప్పుడైతే పంపించాడో, పంపించిన తర్వాత వీరు వెళ్ళారు. వెళ్ళిన తర్వాత రుజువు తీసుకొచ్చారు, పండ్లు తీసుకొచ్చారు, ద్రాక్ష దానిమ్మ పండ్లు తీసుకొచ్చారు, ద్రాక్ష పండ్లు తెచ్చారు, అన్నీ తీసుకొచ్చారు. తీసుకొచ్చిన తర్వాత వీరికి చూపిస్తున్నారు. చూపించి చెప్తున్నారు, పాలు తేనె ప్రవహించు దేశం అని చెప్తున్నారు. బాగానే ఉంది, అక్కడ దాకా బాగానే ఉంది. ఇరవై ఎనిమిదో వచనం చూడండి, ఇరవై ఎనిమిదో. అయితే అక్కడ క్వశ్చన్ మార్క్ పెట్టారు. అయితే how ever, ఇంగ్లీష్లో ఉంది, however the people who dwell in the lands are strong and the cities are fortified and very large, and besides we see the descendants of Anak there. అనాకీయులను మేము చూచాం, పెద్ద పెద్ద గోడలు, జనులు బలవంతులు, వారి పట్టణములు ప్రాకారములు మిక్కి గొప్పవి అని చెబుతూ ఒక భయాన్ని క్రియేట్ చేశారు. నేను నా జీవితంలో కూడా దేవుని వాక్యము, దేవుడు వాగ్దానం ఇచ్చిన తర్వాత నమ్ముతాము. నమ్మి మనము విశ్వాస యాత్రలో ముందుకు వెళ్ళుచుండగా పాలు తేనె ప్రవహించు దేశము బాగానే ఉంది. అక్కడి నుంచి రుజువు చూపిస్తారు నీకు దేవుడు దేవుని వాక్యం ద్వారా బయలుపరిచి మాట్లాడుతూ ఉంటాడు, అన్నీ జరుగుతాయి, బాగానే ఉంటుంది. కానీ ఎప్పుడైతే ఆ వాగ్దానం స్వతంత్రించుకోవాలి అని ఒక అడుగు ముందుకు వేస్తున్నప్పుడు అపవాది ఇరవై ఎనిమిదో వచనం తీసుకొస్తారన్న. అయితే అది పెద్ద పెద్ద గోడలు, ప్రాకారాలు, బలవంతులు వాళ్ళు, అనాకీయులు ఉన్నారు అక్కడ అని ఒక భయము నీ నా జీవితంలో ప్రవేశపెడుతుంటాడు. వాక్యం వింటున్న ప్రియులు గమనించవలసిన విషయం, నీ జీవితంలో, నీ వివాహంలో, నీ నిజ జీవితంలో, ఉద్యోగ జీవితంలో నీవు పని చేయగలవు, దేవుని వాగ్దానము స్వతంత్రించుకోగలవు. నువ్వు స్వతంత్రించుకుంటున్న సమయంలో ఒక భయము, నేను ఈ పని చేయలేనేమో, నాకు ఈ ఈ పని ఈ కష్టమేమో, లేకపోతే ఈ సమస్యలోంచి నేను బయటకు రాలేనేమో, ఈ ఇరుకులో నుంచి బయటకు రాలేనేమో, ఈ నేను ఎదుర్కొంటున్న ఈ బాధ, ఎదుర్కొంటున్న నొప్పి, ఎదుర్కొంటున్న హృదయ వేదనలో నుంచి నేను బయటకు రాలేనేమో అనుకుంటున్న పరిస్థితుల్లో అపవాది అలాగ డౌట్, ఒక ఒక అపనమ్మకము క్రియేట్ చేస్తాడు.
జాగ్రత్త, అపనమ్మకం క్రియేట్ చేస్తాడు. చూచే విధానము, the lens what we are seeing, నువ్వు చూచే విధానము భయము, నువ్వు చూచే విధానము ఇది అసంభవం, నువ్వు చూచే విధానము ఇది కాదు, నువ్వు చూచే విధానము నేను బయటకు రాలేను, నువ్వు చూచే విధానము ఇంకా నా జీవితం అయిపోయిందని అనుకుంటున్నావేమో. కానీ ఈరోజు పరిశుద్ధాత్మ దేవుడు ఈ వాక్యం ద్వారా నీతో మాట్లాడే మాట, కాలేబు ఏ దృష్టితో ఏ దృక్పథంతో చూశాడో ఈరోజు కూడా నువ్వు అదే దృక్పథంతో చూడాలి. నీ హృదయాన్ని నిమ్మలపరచాలి, నీ కుటుంబాన్ని నిమ్మలపరచాలి. నువ్వు చెప్పాలి నీ కుటుంబానికి, కుటుంబ యజమానిగా, తల్లిగా, తండ్రిగా, భర్తగా, భార్యగా, కుమారుడుగా, కుమార్తెగా నువ్వు నిమ్మలపరిచి నువ్వు చెప్పాలి, మనము జయించగలము. ఎందుకు అనగా అలనాడు మనకు సహాయం చేసిన దేవుడు, అలనాడు స్వస్థపరిచిన దేవుడు, అలనాడు దిగి వచ్చి మనల్ని ఆదరించిన దేవుడు ఇప్పుడు కూడా ఆదరించగలడు అనే నమ్మకము నీకు కలిగి ఉండాలి.